చెప్పవే చిరుగాలి చల్లగా ఎదగిల్లి.
Excuse me sir.
Yes.
మిమ్మల్ని ఒకటి అడగచ్చా?
అప్పు తప్ప ఏమైనా అడగొచ్చు.
Time please.
Sure. ఏంటి వాచి సడన్గా ఆగిపోయినట్టుగా ఉంది?
8 o'clock.
అడిగింది నన్ను.
తడువుకుంటుంటేను.
8:12.
Thank you.
Okay.
Gentlemen.
You want fire?
Yeah.
Please. బాగా చదువుకున్న వాళ్ళ ఉన్నాడు, టెన్షన్ పడుతున్నాడు.
అవును సార్, 8th వరకు చదువుకున్నాను, టెన్షన్ ఏమి పట్టలేదే.
హింస.
Sorry sir, time please.
No problem, no problem. మీలాగా పంక్చువాలిటీ ఉన్న యువకులే ఈ దేశానికి అవసరం. 8:22.
8:22.
అందరూ వస్తున్నారు వెళుతున్నారు, నాలెవరు మాత్రం రావడం లేదు. వీడేంటి ఏ అమ్మాయిని కన్నెత్తి కూడా చూడడం లేదు? అబ్బో, చాలా మంచివాళ్ళ ఉన్నాడు.
అవును సార్, అమ్మాయిల జోలికి వెళ్ళను, వాళ్ళ గురించి పట్టించుకోను.
పట్టించుకున్నా నిన్నెవరు చూస్తారులే నల్లపంది.
Thank you, thank you.
Feel అవ్వలేదా నువ్వు?
ఆహా.
అయ్యో, ఏం బతుకురా నీది. ఈ రోజున వస్తుందో రాదో. ఇప్పటిదాకా బాగానే ఉన్నాడు, హఠాత్తుగా మెలికలు తిరిగిపోతున్నాడేంటి? ఎందుకేనా? చూస్తూ వేలు కూడా తినేసేలా ఉన్నాడు. సార్ సార్, ఏదో ప్లాన్తోనే వచ్చినట్టున్నాడు, చదువుకున్నవాడు కదా.
సార్, నన్ను చదువుకున్నవాడు అన్నందుకు thanks.
ఇతను చదువుకున్నవాడు, నువ్వు చదువుకున్నట్టు ఫోజు కొడుతున్నావు. పోరా అవతలకి.
ఎక్కడున్నావురా?
చెప్పు మావా.
బోరు కొడుతోంది, ఏదైనా సినిమాకి వెళ్దాం మామా.
ఏ సినిమాకిరా?
ఒక్క నిమిషం లైన్లో ఉండి చెప్తాను.
ఏమిటి ఫైల్ నిండా సినిమా కట్టించి పెట్టుకున్నాడు?
ఓకే మామ, గోపీకృష్ణలో వయసు రాగం సినిమా ఆడుతోంది, వెళదామా?
ఎన్నిసార్లు చూస్తావురా అదే సినిమాని?
రే, ఎన్నిసార్లు చూసినా ఆ సినిమాని మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుందిరా. అది చూస్తే నా ఫిగర్ని కరెక్ట్ చేయడానికి యూజ్ అవుతుందిరా.
సరేలే, నేను థియేటర్ దగ్గర కలుస్తాను, టికెట్ నువ్వే తీయాలి.
ఓకే మామా. కొడితే ఎస్.
ఎక్స్క్యూజ్ మీ, ఆ లైటర్ కొంచెం ఇస్తారా ప్లీజ్?
Oh shit, sorry sir.
చూస్తుంటే వీడి పెద్ద మాయగాళ్ళ ఉన్నాడే.
అవునవును.
అయ్యో, బ్రెయిన్ తినేస్తున్నాడు రా నాయన, హింసరాజులో ఉన్నా.
ఓ మగవా నీతో స్నేహం కోసం ఎంతో టైంకి వచ్చేస్తాడు. Sir, time please.
hello, చేతికి వాచి కట్టుకున్నావు కదా, అందులో చూసుకోవచ్చు కదా.
సారీ సార్, ఇది పనిచేయదు.
నీది పనిచేయదు, నాది పనిచేసినా కనపడదు.
చెప్పండి సార్.
చెప్పి చేస్తాను. Correct time 8.
Thank you.
No medicine. దీనికేం తక్కువ లేదు.
Sir, much please. తను ఈరోజు వస్తుందో రాదో తెలియట్లేదే. ఇదేంటి
జస్ట్ సేఫ్టీ కోసం. ఈ కాలంలో ఎవరిని నమ్మలేకపోతున్నాం.
వెరైటీ వెరైటీగా ఆలోచిస్తున్నాడు. ఇదిగో.
Same performance. మనం ఇక్కడ నుంచుని ఎవరెవరిని మీట్ అవ్వాలో ఏమిటో.
వచ్చేసాను.
వచ్చేసావా?
నన్ను పిలిచినట్టున్నారు.
నిన్ను కాదు పిలిచింది దున్నపోతుని.
Thank you.
ఏంటి దున్నపోతంటే సంబరపడిపోతున్నాడు? అయ్యో, ఈరోజు నా టైం బాగోలేదు. బయలుదేరదాం.
సార్, టైం ఎంత చెప్తారా?
చెప్పకపోతే వదులుతావా నువ్వు?
జూమ్ చేద్దాం. 8:30.
8:30నా?
ఏ 8 తర్వాత 7 వస్తుందా? నేను తప్పుగా చెప్పానా?
అది కాదు సార్, నూన్ షోకి వెళ్ళాలి అందుకే.
నూన్ షో 11 గంటలకు కదా.
అయితే 10:30కి వెళ్తే టికెట్లు దొరుకుతాయా? 2 గంటల ముందు వెళ్తేనే 10 రూపాయల టికెట్లు దొరుకుతాయి. ఇప్పుడు కాంపిటీషన్ ఎక్కువైంది.
నేల టికెట్టా? వీడు చాలా బాగా ఫాలో అవుతున్నాడు, పైకొస్తాడు. వీడు కాంపిటీషన్ అన్నది టికెట్ విషయంలోనా, ఆ అమ్మాయి విషయంలోనా? ఎందుకంటావు?
నన్ను అడిగితే నాకేం తెలుసు, యూజ్లెస్ ఫెలో.
వీడెందుకు టెన్షన్ అయ్యాడు? న్యాయంగా నేను టెన్షన్ పడాలి. ఇద్దరూ వాయించేస్తున్నారు, అంతా తన కోసం. వీడిలా ఎఫెక్ట్లు ఇస్తుంటే మనమేం చేయగలం? ఇలా సౌండ్లు ఇవ్వడం ఆపేయ్.
అయితే ఓకే.
ఉండాల్సింది లేదే అనుకున్నాను, పీకాడు. అదే పుస్తకం, అదే పేజీ, అక్షరాలు మారు, వీడు మారడు. 8:12.
ఎవరికి చెప్తున్నావు?
నీకే చెబుతున్నాను, ఎలాగూ టైం అడుగుతావు కదా, అందుకే అడగకముందే చెప్పేశాను.
ఓవర్ యాక్షన్ వద్దు,
Lighter please.
వద్దు.
రియాక్షన్ అదోలా ఉంది. మన టైం బాగోలేదా? వీడి రియాక్షన్ కూడా అలాగే ఉంది. వీళ్ళిద్దరూ ఈరోజు సీరియస్గా ఉన్నారేంటి? అడుగుదాం. ఒక స్మాల్ డౌట్.
ఏంటి?
ఈరోజు శనివారం, కాలేజీలన్నీ లీవు, ఎలాగూ నీ డ్రీమ్ గర్ల్ రాదు, అయినా నువ్వు ఇక్కడికి వచ్చి నుంచున్నావే, కారణం ఏమిటో తెలుసుకోవచ్చా?
ఏం లేదు గురు, రోజు రావడం వల్ల అలవాటైపోయింది. పని పాట ఏం లేదు, అందుకే వచ్చాను.
మంచి పని చేశావు. ఏ బాల్ వేసినా బౌండరీ కొట్టేస్తున్నాడే.
6 కొడతాను నేను.
మైండ్ వాయిస్ సౌండ్ వాయిస్ అయిందా? అమ్మయ్యా, వెళ్ళిపోతున్నాడు. ఇక వీడి గోల మనకుండదు.
హలో, వచ్చింది డౌటు, అడగొచ్చా?
వెళ్ళలేదా? ప్రొసీడ్.
రోజు నాకంటే ముందే నువ్వు వస్తున్నావు, నేను వెళ్ళినా నువ్వు వెళ్ళడం లేదు.
ఓ
ఈ రూట్లో బస్ కూడా రాదు కదా.
Good question.
ఒకే డ్రెస్ మెయింటైన్ చేస్తున్నావు, కారణం తెలుసుకోవచ్చా?
ఓ <laughs> కరెక్ట్గా అడిగారు. ఎన్నో రోజులుగా నా మనసులోనే దాచుకున్న ఫీలింగ్స్ సార్, ఇంతవరకు ఎవరికీ చెప్పలేదు.
అయ్యో, సరే అయితే చెప్పద్దులే.
ఉండు, నీకు చెప్తాను. ఎందుకంటే ఇది వినబోయే మొదటి వ్యక్తివి నువ్వు. ఈ పని మీద ఒట్టు.
చెప్పైతే టైం పడుతుందా?
లేదు లేదు, ఇప్పుడు చెప్పేస్తాను.
చెప్పు.
ఒకరోజు సాయంత్రం 5 గంటలు అయి ఉంటుంది సార్. అప్పుడు ఏంటంటే చిచ్చుబుడ్డి వెలుగులో, అయ్యో
ఎస్కేప్.
ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? ఎక్కడ ఆపాను?
చిచ్చుబుడ్డి.
ఆ చిచ్చుబుడ్డి వెలుగులో ఆ దేవత అలాగే అడుగే. అయ్యో అయ్యో, ఈ కథ చెప్పేలోగా నా కథ ముగిసిపోయేలా ఉందే. విను బాస్,
చెప్పు.
ఆ దేవత అలాగే నడుచుకుంటూ వస్తుంది. ఇంతకు మించి నేను ఓర్చుకోలేను. ఈ కథ అతనికి మాత్రమే, నువ్వు మూసుకుని చదువుకో.
ఓకే. సారీ సార్, నా గర్ల్ ఫ్రెండ్ మిస్డ్ కాల్ ఇచ్చింది, ఇంకోసారి వింటాను.
నా కథ, నా కథ, నా కథ వినకుండానే వెళ్ళిపోతున్నాడే. ఇప్పుడు నా కథ ఎవరు వింటారు?
నేను వింటాను.
నువ్వు వింటానన్నా నీకు నేను చచ్చినా చెప్పను. చదువుకోరా. అయ్యో ఎంత హింస, ఎంత హింస! ఇదంతా ఎవరి కోసం? అంతా తన కోసం. ఆ రోజు నేను చూసింది ఏమైనా? కాదు కాదు, మీరు వెళ్ళండి సిస్టర్, మీరు వెళ్ళండి. ఎప్పుడు కనపడుతుందో ఏమో. వచ్చాడండి. ఆర్డర్ ఇచ్చిన 5 నిమిషాల్లో వచ్చే పిజ్జా బాయ్ లాగా కరెక్ట్గా వచ్చేసావు.
అవును సార్, చిన్నప్పటి నుంచి నేను పంచువాలిటీని ఫాలో అవుతున్నాను.
నీ తొడ పట్టుకుంటాను రా. నా బ్రెయిన్లో ఉన్న జ్యూస్ని స్ట్రా వేసుకు తాగేకిరా. జరగరా, జరుగు జరుగు. ఇదే నీ హద్దు, దీన్ని దాటి రావద్దు. 4 అడుగులు గ్యాప్ మెయింటైన్ చేయి. ఓకే?
అయితే okay.
Sir, if you don't mind.
యచస్మి, ఈరోజు నువ్వు ఫ్రీయేనా?
ఎందుకు అడుగుతున్నావు?
ఆ రోజు సెకండ్లో ఆపేసిన కథ చెబుదామని.
చెప్పండి sir.
Thank you sir.
Eshwara,
Evening ఒక 5 గంటలు అయి ఉంటుంది.
ఈరోజు ఈవినింగా?
No no, 4 months back, Deepavali రోజున ఈవినింగ్ ఓ 5 గంటలు అయి ఉంటుంది.
అయితే ఓకే.
అప్పుడు ఆ చిచ్చుబుడ్డి వెలుతుర్లో ఆ దేవత అలా నడుచుకుంటూ వచ్చింది. తన మొహాన్ని నేను చూశాను.
సార్, సినిమాలో ఇలాంటి సీన్లు చాలా చూశాను.
చూసుండవు, సినిమా డూప్లికేట్, జీవితం ఒరిజినల్. కానీ నేను ఆ ఫేస్ పర్ఫెక్ట్గా చూడలేదు.
పర్ఫెక్ట్గా చూడపోయినా ప్రేమించేశారు.
ఏంటి సిగ్గుపడుతున్నారా? ఏంటి కట్ చేశారు? కంటిన్యూ చేయండి. నవ్వు కాదు కథ.
ఓ అయితే సరే.
ఓకే.
ఆ రోజు ఆ అమ్మాయి కూడా నన్ను చూసింది. మసగా కనిపించిన నా మనసంతా ఆమె దోచేసింది.
ఓ
This is my story.
అది సరే కానీ ఈ డ్రెస్ ఎందుకు మార్చడం లేదు?
ఎందుకంటే ఆ రోజు ఆ అమ్మాయి నన్ను చూసినప్పుడు నేను ఇదే డ్రెస్లో ఉన్నాను.
అయితే
ఒకవేళ నేను డ్రెస్ మారిస్తే ఆ అమ్మాయి నన్ను గుర్తుపట్టకపోతే? ఆ రోజు డిసైడ్ అయిపోయాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు డ్రెస్సే మార్చలేదు.
మార్చలేదు సరే, ఎందుకు ఉతకలేదు?
కనిపెట్టేశారా?
కంపు కొడుతుంటే తెలియదా?
ఓ ఆగు, దానికి ఒక కారణం ఉంది. ఒకవేళ నేను ఉతికితే నా డ్రెస్ కలర్ పోతే, తను నన్ను గుర్తుపట్టకపోతే నా ప్రేమే కనపడకుండా పోతుంది. You are understanding?
Chaithi, అది సరే కానీ సాయంత్రం 5ంటికి వచ్చే అమ్మాయి కోసం ఉదయం నుంచి ఎందుకు వెయిట్ చేస్తుంటావు?
ఆ అమ్మాయి నేను 5ంటికి చూశాను, కానీ తను ఎప్పుడు వస్తుందో తెలీదే. లాజిక్.
రేయ్, ఇది కూడా ఒక ఫ్లాష్ బ్యాక్ అట్రా.
ఏంటి ఉమ్మేశాడు? వీడు విని ఉమ్మేశాడు, వీడు వినకుండానే ఉమ్మేశాడేంటి? భరిద్దాం అంతా తన కోసం.